పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో నేడు జరుగుతున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే మందుల సామేలు దంపతులు అడ్డగూడూరు మండలం ధర్మారం గ్రామంలోని పోలింగ్ కేంద్రంలో హాజరై తమ ఓటును వినియోగించుకున్నారు. ప్రతి ఒక్కరూ విధిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు.
చెప్పు.
Bhuvanagiri parliament Bhuvanagiri parliament voter మహాశయులందరూ కూడా ఈ ఓటింగ్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఇప్పుడే నా సొంత గ్రామం తుంగతుర్తి నియోజకవర్గం అడ్డగూడూరు మండలం ధర్మాల గ్రామంలో నేను ఓటు వినియోగించుకోవడం, నేను మా సహచరిని మందుల యాదమ్మ ఇద్దరం కూడా ఓటును ఉపయోగించుకోవడం జరిగింది. ఓటు వన్ సైడ్ పడతా ఉంది
Lagi segini kan.
కనుక కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. గత బీజేపీ ప్రభుత్వం కూడా ఇక్కడ చేసింది ఏం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, దూకుడు విధానం ఇవన్నింటి కూడా ప్రజలు విసిగిపోయి కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత రాష్ట్ర రాష్ట్రం ఏర్ప కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. అన్ని కూడా అమలవుతా ఉన్నాయి. కనుక ఇది ఉపయోగించుకొని ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఓటు శాతాన్ని పెంచి మా అభ్యర్థి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి ఇలా పదమూడు తారీఖు నాడు ఓటింగ్ జరుగుతుంది. ఈ భువనగిరి పార్లమెంటు పార్లమెంటు వరుస సంఖ్య పద్నాలుగు కనుక పదమూడు నుంచి పద్నాలుగుకు పద్నాలుగు స్థానంలో పార్లమెంట్లో తనను కూర్చొని పెట్టాలని నేను ప్రజలకు నిండుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.